సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ రాజ్యాంగాన్ని, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ రాజ్యాంగాన్ని, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. పార్టీ తరఫున మా ఎమ్మెల్యే గారు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఘనమైన నివాళులు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కలిసి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు అంబేద్కర్ గారి ఆశయాలు ఏవైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ ఆశయాలనైతే సాధించాలనుకున్నాడో, ఈ దేశంలో ఏ అట్టడుగు వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు ఏ ప్రయోజనాలనైతే చేకూర్చాలనుకున్నాడో వాటన్నిటికీ కట్టుబడి అంబేద్కర్ గారి ఆశయాలను సాధించేదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కట్టుబడి పనిచేస్తున్నాడన్న విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే బడుగుల సంక్షేమమే మా ప్రభుత్వ లక్ష్యం. పేద బడుగు బలహీన వర్గాలను అభివృద్ధిలోకి తేవడమే మా ముఖ్యమంత్రి గారి లక్ష్యం. దాంట్లో భాగంగానే ఇవాళ అనేక సంక్షేమ కార్యక్రమాలను మా ప్రభుత్వం తరఫున మా చంద్రబాబు నాయుడు గారు పేద బడుగు బలహీన వర్గాలకు అమలు చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. ఇవాళ 3000 రూపాయలున్న పెన్షన్ను 1000 రూపాయలు పెంచి, 1000 రూపాయలు పెంచడమే కాకుండా ప్రతి నెల 1వ తారీఖున ఆయనే స్వయంగా ప్రతి లబ్ధిదారుని ఇంటికి, ప్రతి పేదవాని ఇంటికి వెళ్లి పేదల మరి వాళ్ళ క్షేమాన్ని కోరుతూ ఇవాళ మా చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ భరోసా పథకం కింద వృద్ధాప్య పెన్షన్లు ఇస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. అంతేకాకుండా ఇవాళ గత 5 ఏళ్లలో బీసీ, ఎస్సీ సంక్షేమాలన్నీ కూడా మరుగున పడేసి వాటిని తుంగలో తొక్కి పరిపాలన చేసిన ప్రభుత్వాన్ని మనం చూసినాం. మా ప్రభుత్వం వచ్చినమ్మడే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే మరి గత బడ్జెట్లో, నిన్న బడ్జెట్లో పేదల సంక్షేమం కోసం బీసీ కార్పొరేషన్లకు, ఎస్సీ కార్పొరేషన్లకు, ఎస్టీ కార్పొరేషన్లకు, మైనార్టీ కార్పొరేషన్లకు వేల కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయింపులు చేసిన విషయాన్ని, ఇవాళ ఆ సంక్షేమాన్ని కొనసాగిస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం.